నేను మీ ముందు అల్లాకే నబీతో ఇదే అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఎవరిని మేము అంటే ప్రవక్త వారి శిష్యులు ఉన్నారు కదా, ఇస్లాం వ్యాప్తి చేయడం కోసం వెళ్ళేటువంటి ప్రదేశాల్లో యూదులు కూడా గడ్డాలు టోపీలు పెట్టుకుని ఉండేవారు అరబుల్లో, యూదులు కూడా. మరియు ముస్లింలు అయిన వాళ్ళైతే మనకు తెలిసిపోతారు, ముస్లింలు కాని వాళ్ళు బయట వాళ్ళు వాళ్ళని అసలు నమ్మచ్చా నమ్మకూడదా, వాళ్ళు మనకు తెలియదు అసలు, వాళ్ళు ముస్లింలా కాదా ఎలా తెలుస్తుంది వాళ్ళకి? వాళ్ళకి మేము ఎలా తెలుసుకోవాలి అంటే వాళ్ళు అల్లా ఒక్కడని విశ్వసించి నన్ను అంతిమ ప్రవక్తగా విశ్వసించి నా యొక్క కిబ్లా అంటే కాబతుల్లాని తమ కిబ్లాగా నమ్మి, మరియు మనం హలాల్ చేసిన ఆహారం వారు తింటే, అంటే మనం జబా చేసింది వారు తింటే వాళ్ళు ముస్లిం, వాళ్ళతో మీరు మంచి సత్ప్రవర్తన చేయండి, వాళ్ళని తప్పుగా అనొద్దు. ఈ జమాత్ ఆ జమాత్ మనం పెట్టుకున్నాం ఈ రోజుల్లో. సోదరులారా, పెద్దలారా, సలాం చెప్పడం సున్నత్. ఎంత సున్నత్ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పిల్లలకి సలాం చెప్పేవారు. ఎవరికి భయ్? పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు కనపడితే అస్సలాము అలైకుం, సీరతున్ నబీ ఉఠాకర్ సీరతున్ నబీ చదివితే అర్థమైపోద్ది. ప్రవక్త వారి యొక్క సాంప్రదాయం ఏంటంటే మదీనా గల్లీలో చిన్న పిల్లలకి అస్సలాము అలైకుం. ఈ రోజున కొద్దిమంది పరిస్థితి ఎలా అయిపోయిందంటే మై ఇమాం సాబ్ హూం, మై సలాం కర్నా క్యా ఉసే, నేను ఇమాంనండి, నేను ఇమాం అయ్యండి, ఆయనకి కరీముల్లా, ఆయనకి నేను సలాం చెప్పడం అంటే కరీముల్లా చెప్పాలి అవసరమైతే నాకు. ఇదేంటి ఆ పుణ్యాలు మీకు వద్దా? ఇమాములకి పుణ్యాలు వద్దా? ఇమాములు ఏమైనా పైనుంచి దిగి వచ్చారా? వీళ్ళకి ఏమైనా స్వర్గం అల్లా రాసి ఇచ్చాడా? మీరు ఇమాం అవగానే డిక్లేర్ అయిపోయిందా మీకు స్వర్గం అని? అబ్బే వాళ్ళే సలాం చెప్పాలి, మేము చెప్పం. మేము మసీద్ ఇమాములం కదా, మేము మసీద్ మౌజూలం కదా, మేము మసీద్ పెద్దలం కదా, మాకు ఇగో అడ్డు వచ్చేస్తుంది. వాళ్ళే చెప్పాలి మా దగ్గరికి వచ్చి, వాళ్ళే పలకరించాలి మమ్మల్ని. అస్తగ్ఫిరుల్లాహ్. అరే అల్లాహకు గర్వం ఇష్టం ఉండదయా. అల్లాహ్ కే నబీ అన్నారు, जो सबसे पहला सलाम करेगा वो तकब्बुर से बरी हो जाएगा, తకబ్బుర్ సే బచ్ జాయేగా. అల్లాహ్ కే నబీ అన్నారు, ఎవరైతే ముందుగా సలాం చెప్తాడో అతడు గర్వం నుంచి రక్షించబడతాడన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మనలో గర్వం నెత్తికెక్కేసింది. సలాం అనేది సున్నతు, పుణ్యాలు వస్తాయి, అల్లా రాజీ అవుతాడు, పరలోకంలో మన యొక్క దర్జాలు పెరుగుతాయి. ఏం లేదు. మై ఇమాము, నేను ఇమాముని, ఆడికి నేను సలాం చెప్పడం చెప్పగా మీ ఆఖిరత్ నాశనం అయిపోద్ది, మీ ఆఖిరతే పాడైపోద్ది, మీ పరలోకమే నాశనం అయిపోద్ది. సోదరులారా, సోదరీమణులారా, మీ ముందు ఏదైతే ఖురాన్ యొక్క వాక్యం పఠించానో అల్లాహ్ తబారక వ తఆలా వాక్యంలో చెప్తున్నాడో దాని సారాంశం ఏమిటి అంటే, ఇన్నల్లాహ, నిశ్చయముగా అల్లాహ్, యుహిబ్బుత్ తవ్వాబీన్ అంటే తౌబా చేసుకునే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు, పాప క్షమాపణ అడిగే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. మీరు నేను పుణ్యాత్ములం అనే ఫీలింగ్లో ఉండొద్దండి. ఈ రోజున సమాజంలో కొందరు ఎలాగైపోయారంటే చేసేది కొన్ని పుణ్యకార్యాలు, ఎలా వ్యూవర్స్, కొన్ని పుణ్యకార్యాలు, కానీ ఏం ఫీల్ అయిపోతున్నాడు హుసేన్? నా అంత పుణ్యాత్ముడు ఎవరు లేరు అన్నట్టు ఫీల్ అయిపోతున్నాం. ఆ ఫీల్ ఉండకూడదు అనమాట. నేను చాలా పుణ్యాత్ముణ్ణి, నేను చాలా ఉత్తముణ్ణి, నేను చాలా ఉన్నతుణ్ణి, ఈ ఫీలింగ్ ఉండకూడదు మనలో. ఎప్పుడైతే ఈ ఫీలింగ్ వచ్చిందో, గెడ్డం ఉన్నవాడికి గెడ్డం లేని వాళ్ళు అంటే చులకనగా చూస్తారు. నేను దాడి పెట్టా, ఎంత పెద్దది, నేను టోపీ పెట్టా, నువ్వు టోపీ కూడా పెట్టలా, నేను కుర్తా పైజామా వేసా, నువ్వు కుర్తా పైజామా కూడా ఎలా. ఈ గర్వం ఉందా మన సర్వ పుణ్యాలు నాశనమే. అవసరం లేదు అల్లాకి. అల్లా సంతోషం కోసం పెట్టవయ్యా టోపీ, అల్లా సంతోషం కోసం పెట్టవయ్యా గడ్డం, అల్లా సంతోషం కోసం వేసుకోవయ్యా లిబాస్. అంతేగాని వాళ్ళ దగ్గర గొప్పగా చెప్పుకోవాలి, వీళ్ళ దగ్గర గొప్పగా చెప్పుకోవాలి. కొద్దిమంది ఆడవాళ్ళు ఉంటారు, బురక వేసుకున్నాడు అంటే బురక వేసుకోలేని వాళ్ళకి లోకువా, అలా ఫీల్ అవుతారు. మేము బురక వేసుకుంటాం తెలుసా, మేము నమాజు చేస్తాం తెలుసా, మీ నమాజులు మీకోసం చేసుకుంటున్నారు, మీ బురక మీకోసం వేసుకుంటున్నారు, అల్లా మీతో మీతో సంతోషిస్తాడు, ఆ పుణ్యాలు మీకు లభిస్తాయి, మీరు మీ గర్వం నా దగ్గర చూపించడం ఎందుకు? సోదరులారా, పెద్దలారా, అల్లాకు చాలా ఇష్టమైన వ్యక్తి ఎవరంటే తౌబా చేసుకునేవాడు. అల్లాతో క్షమాపణ అడగాలి, క్షమాపణ అడగాలి. మొట్టమొదటిగా అల్లాతో క్షమాపణ ఏం అడగాలంటే షిర్క్, అల్లాకి సాటి కల్పించడం అనే దానిలో క్షమాపణ అడగాలి. షిర్క్ చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు. ఒక మనిషి పుణ్యకార్యం చేస్తున్నాడు ఇతరులకు చూపించడం కోసం, అది షిర్క్. మన్ సల్ల యురాయి ఫఖద్ అష్రక్ ఔ కమా ఖాల సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ కే నబీ అన్నారు, ఎవరైతే నమాజ్ ఇతరుల కోసం చదివాడో ఆ వ్యక్తి షిర్క్ చేశాడు, అల్లాహ్కి సాటి కల్పించాడు. అయ్యా నమాజే కదండి చేసేది, నమాజే చేసింది, కానీ ఎవరి కోసమో చేశాడు ఆయన, అల్లా కోసం చేయలా. ఉపవాసాలు అల్లా కోసం చేశాడా, అల్లా సంతోషిస్తాడు. కానీ ఎవరో సంతోషపడాలని, మసీద్ కమిటీ పొగడాలని, ఊర్లో వాళ్ళు గొప్పగా చెప్పుకోవాలని ఈ రకంగా చేశాడు. అల్లాహ్ కే నబీ అన్నారు షిర్క్. సోదరులారా, పెద్దలారా, షిర్కులో చాలా రకాలు ఉన్నాయి. అందులో మనకి క్లియర్గా నేరుగా తెలిసిపోయేది ఏంటంటే అల్లా ముందు తప్ప ఈ శిరస్సును ఎవ్వరి ముందు కూడా దించకూడదు, కేవలం అల్లా ముందు మాత్రమే. సహీ ముస్లిం హదీస్, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం దగ్గరికి శిష్యులు వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, రాజుల ముందు చక్రవర్తుల ఎదుట తమ యొక్క ప్రజలు సాష్టాంగ నమస్కారం సజ్దా చేస్తున్నారు, ఒక నోరు లేని మూగజీవి ఒంటె మీ ముందు వచ్చి మీకు సజ్దా చేసింది, మీరు మాకు ప్రవక్త కదా, మేం చేయకూడదా మీకు సజ్దా అంటారు. ప్రవక్త వారు అక్కడ చేయండి పర్లేదు, చేసేయండి పర్లేదు, నేను ప్రవక్తనే కదా అని చెప్పలా. అల్లాకే నబీ ఏమన్నారంటే, ఈ ప్రపంచంలో అల్లాకు తప్ప మరెవ్వరికి సజ్దా చెయ్యకండి. ఒకవేళ చేసే అనుమతి ఇస్లాం ఇస్తే నేను స్త్రీలకు చెప్పేవాణ్ణి, మీరు మీ భర్తలకు సజ్దా చేయండి అని. అంటే అల్లాకు తప్ప ఈ శిరస్సుని ఎవ్వరి ముందు కూడా ఉంచ వంచకూడదు, ఉంచకూడదు. అల్లా ముందే పెట్టాలి తల, అల్లా ముందే సజ్దా చేయాలి, ఎవ్వరి ముందు కూడా చేయకూడదు. సోదరులారా, పెద్దలారా, గౌరవార్థం చేయొచ్చు కదా. ప్రవక్త గారు అదే ఇక్కడ చెప్పారు, మీరు చేయకండి, మీరు నేను ప్రవక్తని. ప్రవక్త అంటే ప్రవక్త కంటే గౌరవ గౌరవమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా భయ్ ఈ ప్రపంచంలో? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ఎవరైనా ఉన్నారా గౌరవార్థంగా గౌరవనీయులు? వారు అంటున్నారు గౌరవార్థం కాదు కదా, అల్లా ముందు తప్ప ఇంకెవరి ముందు చేయకూడదయ్యా, అల్లా ముందే చేయండి మీరు సరదా. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మనం అల్లాని ఒక్కడే విశ్వసించాలి. మనకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, సంతోషాలు